ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా విజయవాడ, గుంటూరు ప్రాంతంలో, అదేవిధంగా Amaravati ఆ చుట్టుపక్కల కూడా భారీ ఎత్తున వర్షాలు వచ్చినాయి. తెలంగాణలో కూడా భారీ ఎత్తున వర్షాలు ఉన్నాయి, హైదరాబాద్లో కూడా వర్షాలు ఉన్నాయి. ఇవి కనీవిని ఎరుగున్న వర్షాలు. ఈ వర్షాల్లో హైదరాబాద్ మునిగినా, విజయవాడ మునిగినా, గుంటూరు మునిగినా పెద్దగా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మామూలు వర్షాలకే డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేక ఈ పట్టణాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంత గతంలో ఎప్పుడూ చూడనటువంటి వర్షాలు రావడం వల్ల ఆయా ప్రాంతాలు మునిగిపోవడం పెద్ద విశేషం కాదు. మునిగిపోయిన తర్వాత వెంటనే అవి ఆ నీళ్లు వెళ్ళిపోతున్నాయా లేదా, ఆ డ్రైన్స్ క్లియర్ అవుతున్నాయా లేదా అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ అంతే. ఈ నేపథ్యంలో Amaravati మీద మళ్ళీ పెద్ద ఎత్తున అటాక్ చేయడానికి ప్రయత్నం జరుగుతోంది. గమ్మత్ ఏమిటంటే ఏపీలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ రకమైన ప్రచారం చేస్తారు, గతంలో చేశారు. వైసీపీ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ సానుభూతి పరులు కానివ్వండి, చాలాసార్లు చేశారు. అవన్నీ అబద్ధాలని చాలాసార్లు ప్రూవ్ కూడా అయినాయి. ఇప్పుడు విచిత్రం ఏంటంటే వైసీపీ వాళ్ళు చేస్తే పర్వాలా, వాళ్ళు ప్రతిపక్ష పార్టీ, ఏదో ఒక బురద చల్లుతూ ఉంటారు. కానీ కారణం తెలియదు, కానీ తెలంగాణలో ఉండేటువంటి బీఆర్ఎస్ కూడా ఎప్పుడు ఏ అవకాశం వస్తుందా, ఏపీని మరీ ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని, ఆయన ప్రభుత్వాన్ని ఏదో వేలెత్తి చూపాలి, మరీ ముఖ్యంగా Amaravati మీద అటాక్ చేయాలి అనే ప్రయత్నం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తాజాగా తెలుగు స్క్రైబ్ అని చెప్పి ఒక హ్యాండిల్ ఇది. మామూలుగా అయితే బీఆర్ఎస్కి సంబంధం ఏంటి అని అనుకోవచ్చు, కానీ తెలుగు స్క్రైబ్ అనేటువంటి హ్యాండిల్ చాలా కాలంగా దాన్ని అబ్జర్వ్ చేస్తే ఇది ప్రో బీఆర్ఎస్, బీఆర్ఎస్ స్పాన్సర్డ్ అని అర్థమవుతుంటుంది. వీళ్ళు ప్రధానంగా రేవంత్ రెడ్డిని, ఇక్కడ తెలంగాణలో గవర్నమెంట్ని టార్గెట్ చేస్తారు. అదే సమయంలో ఏపీలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని టార్గెట్ చేస్తారు. అది ఇక్కడ మనకు అర్థం కాని విషయం. బీఆర్ఎస్కి ఎందుకంత ఇంట్రెస్ట్ ఇప్పటికీ కూడా ఏపీలో ఏ గవర్నమెంట్ ఉంటే మనకెందుకు అనేటువంటి ధోరణి లేదు. ఇక్కడ యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ఫోకస్ చేసుకోవాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది సహజంగానే బీఆర్ఎస్కి. అయినా కూడా ఏ అవకాశం వచ్చినా చంద్రబాబు నాయుడునో లేకపోతే ఆ కూటమి ప్రభుత్వాన్నో తెలుగుదేశం పార్టీనో ఏదో ఒక మాట అనడానికి ఎప్పుడు ఉత్సాహం చూపుతూ ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు మీద కోపమా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ అనే విషయం కూడా మనకు తెలియదు. న్యాచురల్గా whatever BRS does to target TDP and Chandrababu Naidu will help Jaganmohan Reddy and his party, అందులో సందేహం లేదు. మరి జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా సహాయం చేయాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా చేస్తారా? ఎందుకంటే ఇప్పుడు మీరు నమస్తే తెలంగాణ పత్రిక చూసినా కూడా ఎవ్రీ డే అంతే. వాళ్ళ జనరల్ అప్రోచ్ ఎట్లా ఉంటుందంటే, ఇక్కడ ఏ విధంగానైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారో, అటాక్ చేస్తారో, which is natural, ఇక్కడ అపోజిషన్ పార్టీ కాబట్టి, అదేవిధంగా ఏపీలో కూడా తాము ప్రతిపక్షంలో ఉన్నట్టుగా నమస్తే తెలంగాణ టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు ఈ తెలుగు స్క్రైబ్ అనే హ్యాండిల్ ఏదైతే బీఆర్ఎస్ స్పాన్సర్డ్ అని చెప్పానో ఆ హ్యాండిల్లో పూర్తిగా జల దిగ్బంధంలో Amaravati ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని రాశారు అని ఒకటి ఏదో వేశారు. ఎక్కడో నీళ్లు పారుతున్నాయి, అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర ఎక్కడో తెలియదు, ఎక్కడన్నా కానివ్వండి Amaravati అనే అనుకుందాం పోనీ. వర్షం కురిసినప్పుడు ఆ వెంటనే అన్ని చోట్ల వాటర్ ఉన్నాయి, పెద్ద విచిత్రమేమీ లేదు. హైదరాబాద్లో మెయిన్ స్ట్రీట్స్లో, మెయిన్ సెంటర్లో కూడా ఉంటాయి. అంత మాత్రం చేతనే ఎవరు తప్పుపడడం వల్ల ఇవాళ రేపు దానికి అనేక అనేక కారణాలు, సంవత్సరాలుగా జరిగినటువంటి అనేక అరాచకాలకి ప్రతిఫలంగా ఇప్పుడు ఇదంతా చూస్తున్నారు. కాబట్టి ఇవాళ ఏదో ఒక ప్రభుత్వం ఉన్నది, వీళ్ళది అంతా బాధ్యత అని ఎవరు అంటల్లా. రెండవది, వర్షం కురిసిన వెంటనే నీళ్లు కాసేపు ఉంటాయి, అంత మాత్రం చేతనే మునిగిపోయినట్టు కాదు. ఇదొక హ్యాండిల్. ఇంకొక హ్యాండిల్ చూడండి, ఇది కేర్ ఆఫ్ తెలంగాణ అట, గులాబీ బాస్ అని కూడా పెట్టుకున్నారు. చంద్రబాబు కట్టిన వరల్డ్ క్లాస్ క్యాపిటల్ Amaravati లో swimming pool, what a visionary అని చెప్పి అక్కడ వాటర్ ఉన్న దృశ్యం ఒకటేశారు. గమ్మత్ ఏమిటంటే చంద్రబాబు కట్టిన, అప్పుడెప్పుడో నిజాం నవాబులు కట్టిన హైదరాబాద్లో కూడా ఇప్పటికీ ఇట్లా అవుతోంది. దీనికి అనేక కారణాలు అందరికీ తెలుసు. Amaravati లో యాక్చువల్గా మునిగిందా లేదా అనేది ఒక ఇష్యూ, మునగడానికి అవకాశం ఉందా లేదా అనేది ఇంకొక ఇష్యూ. కానీ ఉద్దేశపూర్వకంగా ఈ రకమైన ప్రచారాన్ని చేస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. ఎందుకంటే ఇక్కడ ఒక యువకుడు ఇవాళ Amaravati వెళ్ళి ఆ దృశ్యాలన్నింటినీ కూడా తీశాడు. మీకు ఒకసారి ఆ దృశ్యాలను చూపిస్తాను. Courtesy this boy. ఇతను ఏదైతే వీళ్ళు చూపించారో ఇప్పుడు పూర్తి జల దిగ్బంధంలో Amaravati ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని రాశారు కదా, ఈ యూనివర్సిటీలన్నీ కూడా ఈ యువకుడు కవర్ చేశాడు ఇవాళే. ఈ కవర్ చేసిన దాంట్లో చూడండి, ఇవన్నీ కూడా విట్టు, ఎన్ఐడి, ఎమ్మెల్యే ఇవన్నీ కూడా చూపించాడు. అందులో ఒకసారి అన్నీ చూద్దాం వీళ్ళు చూపించింది. ఈ దృశ్యాలు చూడండి, ఇది సిఆర్డిఏ రీజనల్ ఆఫీసు. ఇప్పుడే ఆ వ్యక్తి చూపించాడు మొత్తం వాటర్ ఉన్నదని. ఆ తర్వాత వెంటనే తీసిన దృశ్యాల్లో ఎక్కడా వాటర్ లేదు, చుక్క నీళ్లు లేవు ఎక్కడా కూడా. ఇది సిఆర్డిఏ ఆఫీసు. అదేవిధంగా మీరు హైకోర్టు చూడండి. హైకోర్టు మీద కూడా యాక్చువల్గా Twitter లో వాటిల్లో ఈ వైసీపీ వారు ఇతరులు చాలా పెద్ద ఎత్తున వేశారు, ఏంటి మునిగిపోయింది, కొట్టుకుపోతుంది అన్నట్టుగా. ఇన్ఫ్యాక్ట్ ఈవెన్ వైఎస్ఆర్సీపీ handle కూడా వేసింది. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో, వర్షం కురిసిన వెంటనే కాసేపు ఉంటే ఉండొచ్చు వాటరు, అది వెంటనే వెళ్ళిపోయింది, అంతా కూడా క్లీన్గా ఉంది ఎక్కడ చూసినా. ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర చూడండి ఎట్లా ఉందో. అసలు Amaravati ఇలాంటి చోట్ల అది ఇంకా కూడా మరి అక్కడ బిల్డింగ్లు అవి లేవు కాబట్టి చాలా చోట్ల తవ్వుతున్నారు కాబట్టి గుంటలు ఉన్నాయి కాబట్టి అక్కడ నీళ్లు కొంత చేరతాయి. అదర్వైజ్ ఎక్కడా కూడా పెద్దగా వాటర్ లేవు. ఇన్ఫ్యాక్ట్ విజయవాడ గుంటూరుతో కంపేర్ చేసినా హైదరాబాద్తో కంపేర్ చేసినా కూడా ఎక్కడా లేవు. ఇది ఎన్ఐడి చూడండి ఎట్లా ఉందో, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్. డ్రైగా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే ఇంత వర్షం కురిసిన తర్వాత కూడా.
అదేవిధంగా విట్ యూనివర్సిటీ సమీపంలో కూడా ఎక్కడా కూడా వాటర్ లేదు, అంతా డ్రైగా ఉంది. మరి ఇంత ఫ్యాక్చువల్లీ ఇన్కరెక్ట్ ఒకటి, రెండవది ఉద్దేశపూర్వకంగా మోటివేటెడ్గా ఈ ప్రచారం చేస్తున్నారు. ఎక్కడో ఒక చోట ఒకటి కొంచెం మునిగుండొచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, నిజానికి హైదరాబాద్తో కంపేర్ చేసిన వేరే భారతదేశంలో ఉన్నటువంటి అనేక అనేక రాష్ట్ర క్యాపిటల్స్ ఏవైతే ఉన్నాయో, ముంబై లాంటివన్నీ కూడా ఇవన్నీ మునిగిపోతున్నాయి, అందరికీ తెలుసు, ఢిల్లీ అన్నీ. ఇప్పుడు అమరావతిలో నిజానికి నిర్మాణం పూర్తి చేసుకుంటే అక్కడ ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా మునిగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అది ప్లాన్డ్ సిటీ కాబట్టి అక్కడ స్టామ్ డ్రైన్ వ్యవస్థని చాలా పటిష్టంగా నిర్మిస్తున్నారు అండర్ గ్రౌండ్. ఆ నిర్మాణాలు ఇంకా పూర్తి కాలేదు. పూర్తి కాకముందే జగన్మోహన్ రెడ్డి ఆపాడు, అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆ నిర్మాణాలు పూర్తి అవుతాయి నెక్స్ట్ 3 to 4 ఇయర్స్లో. ఆ తర్వాత యాక్చువల్గా ఎంత పెద్ద వర్షం కురిసినా కూడా ఏ విధంగా ఒక నగరం మునిగిపోకుండా ఉండగలదు అని చెప్పటానికి ఒక ఎగ్జాంపుల్గా Amaravati నిలబడుతుంది. అది వాస్తవం. ఇవాళ ఆ నిర్మాణాలు ఏమి పూర్తి కాలేదు కాబట్టి వర్షం ఎక్కడ కురిసినా కూడా అక్కడికక్కడే ఉంటుంది అంతే తప్ప డ్రైన్స్ ద్వారా వెళ్ళేటువంటి సౌకర్యం లేదు, న్యాచురల్గా ఉన్న డ్రైన్స్ తప్ప. ఇప్పుడు యాక్చువల్గా Amaravati క్యాపిటల్ సిటీ కోసం కట్టబోతున్నటువంటి ఆ స్టామ్ వాటర్ డ్రైన్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నిర్మాణం కనుక పూర్తయితే బహుశా భారతదేశంలో మరే నగరంలో మేబీ ఎక్సెప్ట్ ఫర్ చండీగఢ్ ఇంకెక్కడా కూడా ఈ స్థాయిలో ఇంత పెద్ద నగరంలో నీళ్లు చుక్క కూడా నిలబడకుండా వెళ్ళేటువంటి సౌకర్యం ఉండదు. అయినా కూడా ఇప్పటికీ Amaravati మీద బురద జల్లుదాం అనేటువంటి ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ.